Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు, వేర్పాటువాదులు తమ పందాను, తమ పద్ధతిని, తమ వ్యూహాన్ని మార్చుకున్నారా అంటే అవును అని చెప్పక తప్పదు. ఇప్పుడు పద్దెనిమిదో లోక్సభకు ఎన్నికలు జరిగాయి రెండు వేల ఇరవై నాలుగు. ఇంతకుముందు జరిగిన లోక్సభ ఎన్నికల్లో వేర్పాటువాదులు, ఉగ్రవాదులు జమ్మూ కాశ్మీర్ రాష్ట్ర శాసనసభకు కానీ అట్లాగే లోక్సభకు జరిగిన ఎన్నికల్లో వేర్పాటువాదులు ఎన్నికలను బహిష్కరించేవారు. ప్రజలను కూడా గట్టిగా హెచ్చరించేవారు, మీరు ఎన్నికల్లో పాల్గొనకూడదు, పాల్గొంటే మీ పైన చర్య తీసుకుంటాము అని చెప్పేసి మస్జిదులలో ప్రకటనలు ఇచ్చేవారు, పత్రికా ప్రకటన కూడా ఇచ్చేవారు. దాంతో చాలా సందర్భాల్లో ఐదు నుంచి పది శాతం కంటే ఎక్కువ పోలింగ్ జరిగేది కాదు. అయితే ఇప్పుడు దానికి పూర్తిగా భిన్నంగా ఉగ్రవాదులు ఎన్నికల్లో పాల్గొంటూ ఉన్నారు. పాత పద్ధతిని వదిలిపెట్టి దానికి భిన్నంగా కొత్త పద్ధతిని అనుసరించాలని చెప్పేసి ఉగ్రవాదులు నిర్ణయించుకున్నారు. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులు బాగా విద్యావంతులు, చదువుకున్న వాళ్ళు, డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్టులు, ఉన్నత విద్య చదువుకున్నవారు. ఉదాహరణకు ఇంజనీర్ రషీద్, ఇతడు టాప్ ర్యాంక్లో ఇంజనీరింగ్లో క్వాలిఫై అయ్యి మంచి ఇంజనీర్గా వృత్తి చేసేవాడు. అయితే ఉగ్రవాదం వైపు మళ్ళీ పాకిస్తాన్ నుంచి, ఇతర దేశాల నుంచి ఉగ్రవాదులకు కావాల్సిన ఆర్థిక సహాయాన్ని తీసుకుని అందించేవారు. గొప్ప వ్యూహకర్త ఉగ్రవాద చర్యలు చేయడంలో. అందుకే ఇతనికి ఇంజనీర్ రషీద్ అని కాశ్మీర్ వాదులు ముద్దుగా పిలుచుకునేవారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో ఎన్ఐఏ వీరిని అరెస్ట్ చేసింది ఇతడిని. ఇతడి పూర్తి పేరు షేక్ అబ్దుల్ రషీద్. సరే, ఎన్ఐఏ చట్టం కింద ఇతన్ని అరెస్ట్ చేశారు, ఇప్పుడు జైల్లో ఉన్నారు. కానీ నేను ఇంతకుముందు చెప్పినట్టుగా ఉగ్రవాదులు ఎన్నికల్లో పాల్గొనేవారు కాదు. కానీ ఇప్పుడు మాత్రం ఉగ్రవాదులు పాల్గొన్నారు. షేక్ అబ్దుల్ రషీద్ బారాముల్లా నుంచి లోక్సభకు ఇండిపెండెంట్గా పోటీ చేసి నేషనల్ కాన్ఫరెన్స్ మాజీ ముఖ్యమంత్రి ఉమర్ అబ్దుల్లాను మట్టి కరిపించాడు. రెండు లక్షల ఓట్లకు పైగా తేడాతో నేషనల్ కాన్ఫరెన్స్ మాజీ ముఖ్యమంత్రి ఉమర్ అబ్దుల్లాను ఓడించి లోక్సభలో అడుగు పెట్టనున్నాడు. కాబట్టి ఎప్పటికప్పుడు అది పంజాబ్లో కావచ్చు అట్లాగే జరిగింది, కాశ్మీర్లో కూడా అట్లాగే జరుగుతుంది. వీరు రాష్ట్ర శాసనసభల్లో, లోక్సభలో ఇండిపెండెంట్గా పోటీ చేసి తమ సత్తాను ఇండైరెక్ట్గా చూపిస్తూ ఉన్నారు. అన్నిటికంటే విచారకరమైన విషయం ఏంటంటే పంజాబ్లో కావచ్చు, అట్లాగే కాశ్మీర్లో కావచ్చు, పెద్ద ఎత్తున ఉగ్రవాదులకు ఓటు వేసి వారిని రాష్ట్ర శాసనసభల్లో అంటే లోక్సభకు పంపుతూ ఉన్నారు. మరి ప్రభుత్వాలు వీరిని ఏ విధంగా అరికడుతుందో, వీరి ఎన్నికను ఏ విధంగా ఆపుతుందో ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది.
నేను చెప్పేది ఏంటంటే ఉగ్రవాదులు తమ యొక్క వ్యూహాన్ని, పద్ధతిని చాలా స్మార్ట్గా మార్చుకుంటున్నారు. ఆ విషయాన్ని పాలకులు తప్పనిసరిగా గ్రహించాలి. ఎంతసేపు ఓటు బ్యాంకు రాజకీయాలు తప్ప జాతీయ ప్రయోజనాలు పట్టనంతకాలం దేశం ఇట్లాగే కొనసాగుతూ ఉంటుంది. సరే, కాలం ఏం చేస్తుందో చూద్దాం. ఫ్రెండ్స్, నేను చెప్పిన వీడియో ఇచ్చిన కాంటెంట్ మీకు నిజంగా నచ్చినట్టయితే లైక్ చేయండి, అట్లాగే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, వారిని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ చేయడానికి అవకాశము కల్పించిన వారు అవుతారు. జై హింద్.